హలో అండి, నమస్తే, welcome to Radha collection. First నేను మీకు ఒకటి చూపిస్తున్నా అండి. ఇది Radha Collection Website. ఈ వీడియోలో ఉన్న కలెక్షన్ మొత్తం మీకు చూపిస్తాను. చాలామంది వెబ్సైట్లో లేవండి లేవండి అంటున్నారు, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది చూడండి, థౌజండ్ నైంటీ ఎయిట్. ఇగో సర్చ్ బార్ ఇగో కింద ఉంది. ఇవన్నీ పేజెస్. ఇందులో ఆర్సి థౌజండ్ నైంటీ ఎయిట్ ఇక్కడ పెట్టి ఇక్కడ సర్చ్, ఇవన్నీ వచ్చినాయి చూడండి. ఒక్కటైనా సోల్డ్ అవుట్ ఉందా అండి? ఒక్కటి కూడా సోల్డ్ అవుట్ లేదు. మీరు అసలు వెబ్సైట్లోనే పెట్టట్లేదు అంటున్నారు కొంతమంది, వాళ్ళ కోసం. అలాగే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ పింక్ ఉంది. ఈ పింక్ మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అరవై నాలుగు ఇన్ స్టాక్ ఉంది చూడండి. యాక్చువల్లీ నేను సెవెంటీ ఫైవ్ పెట్టాను. వీడియో చూడకముందే మామూలుగా వెబ్సైట్ చెక్ చేసే వాళ్ళు తీసుకున్నట్టున్నారు. ఇలా sixty four only single blouse sixty four ఉన్నాయంటే మీరే ఆలోచించండి ఎంత కలెక్షన్ పెడుతున్నాము, ఎంత ఫాస్ట్గా సేల్ అవుతున్నాయో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కూడా ఈ వీడియో రిలీజ్ కాగానే నాకు తెలిసి ఒక గంట రెండు గంటల్లోనే మొత్తం సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఎక్కడైనా ఒకటి ఉంటే సెర్చ్ చేయండి. మీకు కావాల్సిన బ్లౌజ్ దొరకకపోతే లేదు వెబ్సైట్లో మొత్తం సోల్డ్ అవుట్ అయి ఉన్నాయి అంటున్నారు, మీకు కావాల్సింది సోల్డ్ అవుట్ ఉందని కామెంట్ చేయండి. అలా అయితే వేరే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. మెయిన్గా నేను ఒక అందరు ఇలానే చెప్తారు మేడం ఆన్లైన్లో సేల్ చేసుకునే వాళ్ళు అని అంటున్నారు. లేదండి, అన్ అలా చెప్పాల్సిన అవసరము లేదు. మీరే చూస్తున్నారు కదా ఎంత ఇప్పుడు నేను గంత స్టాక్ ఉంది, ఒక్క పీస్ అరవై నాలుగు ఉన్నాయి అని అంటే ఈ ఒక గంట తర్వాత చూడండి అది సోల్డ్ అవుట్ ఉంటుంది. అంత ఫాస్ట్గా సేల్స్ ఉన్నాయి. అండ్ ఈరోజు వీడియో నన్ను మరీ మరీ ఇబ్బంది పెట్టి మరీ రీస్టాక్ చేయమన్న డిజైన్ అండి థౌజండ్ నైంటీ ఎయిట్, అలాగే ట్వెల్వ్ ఫార్టీ త్రీ, అలాగే ట్వెల్వ్ ఫిఫ్టీ ఆర్సీ. ఇవన్నీ ఈరోజు రీస్టాక్ చేయడం జరిగింది. వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి, వాట్సాప్లో మాత్రం అవైలబుల్ లేదు. అండ్ ఇంకొంతమంది ఎక్కువ చేయమంటున్న design R C twelve forty one అండి. ఆ ఫార్టీ వన్ ఒక థౌజండ్ పీసులు రెడీ అవుతున్నాయి. Next maybe Wednesday or Thursday నేను వీడియో అనేది రిలీజ్ చేస్తాను దానికి సంబంధించింది. అండ్ ఈరోజు వీడియో చూడండి థౌజండ్ నైంటీ ఎయిట్. ఇది మీకు పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. Beautiful design, light weight. నాకు ఎక్కువ సేల్స్, నాకు ఒక పదివేలకు పైగా బ్లౌజ్ సేల్ చేసి ఉంటానండి. చాలా బాగుంది. కేవలం వెయ్యి తొంభై ఎనిమిది రూపాయలకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఏది కోడ్ అయితే ఉంటుంది అదే బ్లౌజ్ ప్రైస్ ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ చూపిస్తాను. బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది, రాయల్ బ్లూ. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ ఇప్పుడు చూడండి, వెబ్సైట్లో డిస్క్రిప్షన్ చదువుకొని మీరు బుక్ చేసుకొని, కలర్ డిఫరెన్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. అండ్ ఈరోజు షాప్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. షాప్కి వచ్చే వాళ్ళు కూడా షాప్ని విజిట్ చేయొచ్చు. మళ్ళీ రేపు ఉంటాయంటే నేను అది చెప్పలేను. పెసర green, bottle green, pink colour, Sky blue, maroon colour and ఇది గోల్డ్ టిష్యూ అండి. టిష్యూ క్లాత్ ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఇది కొంతమంది చాలా ఇష్టపడుతున్నారు, కొంతమంది అసలు ఇష్టపడట్లేదు, అది మీ ఒపీనియన్. నేను మాత్రం చెప్తున్నాను, ఇది టిష్యూ క్లాత్, గోల్డ్ టిష్యూ కావాల్సిన వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. మొన్న ఒక మేడం గోల్డ్ టిష్యూ ఆర్డర్ ఇచ్చి, మేడం అది గోల్డ్ టిష్యూ మేడం మేము పాటూరు పట్టి ఆర్డర్ ఇచ్చాము అంటున్నారు. గోల్డ్లో పాటూరు పట్టులో ఎగ్జాక్ట్ గోల్డ్ ఉండట్లేదండి, అందుకే మేము టిష్యూలో చేయించడం జరిగింది. నేను ముందుగానే చెప్తున్నాను కదా, నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే వద్దు. నెక్స్ట్ ఈ colour dark purple colour, navy blue, regular pink అండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఒక దాదాపు నన్ను కామెంట్లో అడిగిన కలర్స్ అన్ని ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఒకవేళ ఇంకా ఇందులో కలర్స్ ఏమైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం నాకు సజెషన్ ఇవ్వండి కామెంట్ బాక్స్లో, నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను. Yellow colour, red colour, light pink colour, wine colour, dark bottle green అండి, and orange colour, green colour, blue colour, red colour, normal red, lavender colour. ఈ లావెండర్ కలర్ కూడా నన్ను చాలామంది అడిగారు. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్, ఇది నార్మల్ పింక్ అండి. మరొకసారి చెప్తున్నాను, దీని కాస్ట్ వచ్చి వెయ్యి తొంభై ఎనిమిది, థౌజండ్ నైంటీ ఎయిట్. కోడ్ వచ్చి ఆర్సీ థౌజండ్ నైంటీ ఎయిట్ అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. Website వచ్చి W W dot Radha collection dot in. అక్కడికి వెళ్తే మీరు న్యూ కలెక్షన్లో అయితే సర్చ్ బార్లో మీకు ఈ బ్లౌజ్ కావాలనుకుంటే ఆర్సీ థౌజండ్ నైంటీ ఎయిట్ అని సెర్చ్ చేయండి, ఇందులో కలర్స్ మీకు వస్తాయి. లేదు అనుకుంటే పేజెస్ ఉంటాయండి, మీరు హ్యాపీగా పేజెస్ కూడా సెర్చ్ చేయొచ్చు. కొంతమంది మాకు తెలియదు మేడం తీసుకోవడం అంటున్నారు. ఎంతసేపు కాదండి నేర్చుకోవడం. నిజంగా మీకు బ్లౌజ్ కలెక్షన్ తీసుకోవాలనుకుంటే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. థౌజండ్ నైంటీ ఎయిట్లో ఇన్ని కలర్స్, ఇప్పుడు నేను చూపించిన కలర్స్ అన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. లేదు మీకు ఇప్పుడు ఈ ఇది అనుకోండి, ఇది మీరు తీసుకోవాలనుకున్నారనుకోండి, కిందికి రండి. కిందికి వస్తే ఇక్కడ సర్చ్ బార్ ఉంది కదా, ఇందులో మీకు R C twelve forty three R C twelve forty three అని సెర్చ్ చేయండి. ఇప్పుడు ఈ దీనికి సంబంధించింది కలర్స్ మొత్తం వస్తాయి. ఇలా తీసుకోండి. అండ్ ఇది రీసెంట్గానే పెట్టాను, ఇది దీనికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అసలు నాకు తెలిసి ఇది ఒక వంద మంది కావాలనుకుంటే ఒక పది మందికి మాత్రమే దొరికింది. మెయిన్గా ఏంటి అని అంటే వెబ్సైట్లో ఒక్కొక్కరు ముప్పై వేలు నలభై వేలు తీసుకునే వాళ్ళు కూడా ఫాస్ట్గా తీసుకుంటున్నారు. అంటే వాళ్ళకి సేలింగ్ పర్పస్ కాబట్టి ఒక్కరు తీసుకోవాలనుకున్న వాళ్ళకి దొరకట్లేదు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒకసారి మనకి ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్లోనే వీడియో అప్లోడ్ అవుతుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇది మనకి రెడ్ కలర్, చాలా బాగుంది. మీకు లాస్ట్ ఒక టూ త్రీ వీడియోస్ బ్యాక్ చూడండి, ఇందులో మీకు స్టిచ్డ్ బ్లౌజ్ కూడా నేను చూపించడం జరిగింది. ఇలా ఉంది. దీని కోడ్ వచ్చి ఆర్సీ ట్వెల్వ్ ఫార్టీ త్రీ, వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Maroon colour, royal blue, wine colour, mustard yellow, orange అన్నట్టు మిక్స్డ్ ఉందండి ఈ colour. Navy blue, bottle green colour, tomato red colour, sky blue colour, green colour, wine colour, gold colour అండి. బాగుంది. అంటే గోల్డ్ అంటే ఎగ్జాక్ట్ ఈ టిష్యూలా గోల్డ్ రాదు, బట్ ఇది మేనేజ్ చేసుకోవచ్చు. పాత పట్టు చీరలకు మాత్రం ఎక్సలెంట్గా మ్యాచ్ అవుతుంది ఇది. ఇది కూడా నన్ను చాలామంది కలర్స్ వేయమన్నారు. గ్రీన్ కలర్, ఈ చీకు కలర్ అండి, blue colour, Rama green colour and magenta pink, light purple shade అనుకోవచ్చు. ఇది మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందల నలభై మూడు, ట్వెల్వ్ ఫార్టీ త్రీ అనే కోడ్ పైన వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ ఈ రా ఈరోజు మరొకది రీస్టాక్ అయిందండి. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ కలెక్షన్లో. ఇది నాకు హోల్సేల్ వాళ్ళు కూడా చాలామంది తీసుకున్నారు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళు డబుల్ రేట్ పైన సేల్ చేసినా ఈజీగా సేల్ అవుతుంది. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు. వెబ్సైట్లో కూడా ఏంటి అని అంటే మీరు బుక్ చేసుకున్నాక రెడీ ఉన్న పీసెస్ మాత్రం ఫార్టీ ఎయిట్ అవర్స్లో ట్రాకింగ్ ఐడి వస్తుందండి మీ మెయిల్కి. కొంతమంది మెయిల్ చెక్ చేసుకోవడం లేదు, చెక్ చేసుకోండి. And one week to ten days blouse అనేది రీచ్ అవుతుంది. కొన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకున్నప్పుడు మొన్న thousand ninety eight pre order తీసుకున్నాం కదా, దానికి వన్ మంత్ టైం పట్టింది. నిన్న మొత్తం డిస్పాచ్ అయ్యాయి. ఒకవేళ ఈరోజు ఈవినింగ్ వరకు కూడా ఎవరికైనా ట్రాకింగ్ ఐడి రాకపోతే రేపు ఒకసారి కాల్ చేసి మాకు ట్రాకింగ్ ఐడి రాలేదని మెయిల్ చెక్ చేసుకోండి. ఫస్ట్ మెయిల్ చెక్ చేసుకున్నాకనే కాల్ చేయండి. ఇది మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. మిడిల్లో ఇలా హ్యాంగింగ్స్ వస్తాయి. మీకు చూసిన డిజైన్ బట్ బాగా రెస్పాన్స్ వచ్చిన డిజైన్. ఫస్ట్ టైం చూసే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. హ్యాండ్కి మిడిల్లో ఇలా హ్యాంగింగ్స్ వస్తాయి. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలతో వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. నెక్ ఇలా ఉంటుంది. కలర్స్ అన్ని వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇగో చూడండి, ఇది యాష్ కలర్లో ఒక మేడం అయితే రెగ్యులర్గా మెసేజ్ చేస్తున్నారు, madam R C twelve fifty ash colour వేయండి చేయండి అని. నెక్స్ట్ బ్లడ్ రెడ్ కలర్లో ఉంది, pink colour, blue colour, magenta pink, green colour. చాలా కలర్స్ వేసామండి సరే. Tomato red colour, mehndi green, dark violet shade, maroon colour, wine colour, orange colour, sky blue, parrot green, navy blue and wheat colour అండి. అండ్ మంచి డార్క్ పింక్ కలర్. ఇది చూడండి, మీకు హ్యాంగింగ్స్ ఇలా స్టిచ్ చేసి ఏమి ఉండవు, ఫ్రీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. And black colour, most wanted black అయితే ఎన్ని సేల్ సేల్స్ అవుతున్నాయో మాకు. Next baby pink colour, dark బండపాకురు colour అంటారు కదా ఆ కలర్, టమాటా పింక్ కలర్, పెసర గ్రీన్ అండ్ ఇది ఆరెంజ్ ఎల్లో మిక్స్డ్ కలర్, ఇది red colour, green, magenta pink colour and dark brown colour. Last one వచ్చి రాయల్ బ్లూ కలర్ అండి. బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది, ట్వెల్వ్ ఫిఫ్టీ కలెక్షన్. అండ్ ఇంకొక విషయం, ఈ రోజు షాప్లో కూడా బ్లౌజ్ కలెక్షన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ రోజు అని ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నానంటే, వీడియో పెట్టినాక ఓకే అది కావాలనుకుని ఒక వన్ మంత్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తే కలెక్షన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ కలెక్షన్ మీరు అనుకున్న కలెక్షన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాకపోతే మా దగ్గర రెగ్యులర్గా మగ్గం వర్క్ రన్ అవుతుంది. కొత్త కొత్త అంతేందుకంటే వీడియోలో పెట్టని డిజైన్స్ కూడా షాప్లో అందుబాటులో ఉంటాయి. స్పెసిఫిక్గా ఈ కలెక్షన్ కోసం వచ్చే వాళ్ళైతే మాత్రం ఈరోజు రండి. మేబీ రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకసారి రేపు ఆన్లైన్ సర్వీస్ ఉండదండి సండే రోజు. ఈరోజు రేపు వచ్చే వాళ్ళైతే రండి. లొకేషన్ కావాలంటే మామూలుగా కాల్ చేసి అడగవచ్చు, బట్ సండే రేపు ఆన్లైన్ సర్వీస్ బంద్ ఉంటుంది, షాప్ అనేది ఓపెన్ ఉంటుంది.
కావాల్సుకున్న వాళ్ళు మీరు సిద్దిపేట ఓల్డ్ బస్ స్టాండ్లో దిగితే just walkable distance, opposite C M R అనేది షాప్ మాకు కనిపిస్తుంది Radha Collection. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి మాత్రం ఈరోజు సాటర్డే కాబట్టి మండే ట్రాకింగ్ ఐడి అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇది రీస్టాక్ అండి, మళ్ళీ ఈ మధ్యలో ఈ డిజైన్ రీస్టాక్ చేసే ఉద్దేశం లేదు. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా తీసుకొని హోల్సేల్ కస్టమర్స్ కూడా హ్యాపీగా వెబ్సైట్లో పర్చేజ్ చేయొచ్చు. లేదండి మేము డైరెక్ట్ వచ్చి తీసుకుంటాము అంటే మాత్రం హ్యాపీగా వచ్చి తీసుకోండి. ఎప్పుడు కొత్త కలెక్షన్ అనేది షాప్లో అవైలబుల్ ఉంటుంది. Thank you.